అన్న ఒక్క నిమిషం ఆగండి.
హలో మో నమస్తే. మనం రవ్వు చేపల కోసం ఒక కొత్త మేత పట్టుకొని వచ్చిన, గది ఎట్లా చేయాలో నేను చూపిస్తా, మీరు చూడుర్రి. నేనైతే ధనియాలు దాచిన చెక్క ఒక 30 రూపాయలు పెట్టి కొనుక్కొని వచ్చిన. ఇక మా బావతోనైతే మిక్సీ పట్టిస్తానా. మామగా ధనియాలు దాచిన చెక్కని ఒక గిన్నెలో పోసుకొని గదే గిన్నెని మిక్సీ మీద కూసబెట్టి ఇక ప్లగ్ పెట్టి స్విచ్ చేసి గిర్రున తిప్పాలి. ఇక గిట్లనే అందరికి మిక్సీ ఉండాలంటే ఉండదుగా, గందుకే లేనోళ్ళు రోట్లేసి కచ్చపిచ్చ దంచుర్రి. గట్ల కూడా మెత్తగా అవుతుంది, గది కూడా కలపొచ్చు. ఇక మా బావ అయితే మిక్సీలేసి మెత్తగా నూరిండు. మామ గిన్నె మూత తీయంగానే మస్తు కమ్మగొత్తాంది వాసన. ఈ పిండినైతే జరంత ఎక్కువనే కలుపుతున్నాం, ఎందుకంటే జర చేపకున్న ముక్కులు చిన్నగుంటాయి, వాసన గట్టిగా రావాలంటే పౌడర్ ఎక్కువ కలపాలి. మామ ఈ పిండి పెట్టినాక వాసనకు చేపలు ఎక్కడున్నా మురక చూసుకుంటా ఉరికి రావాలి. చలో ఇప్పుడు పోయి గోధుమ పిండి తౌట్లా కలుపుదాం.
ఆశీర్వాద్ పట్టుకొచ్చినాగా.
మామ మనం చేపల్ని గాలంతో పడతాం. ఇక చేపల్ని లాస్ట్ కోరిక కోరుకో అని అడగలేం కాబట్టి రిచ్ గా చేపల కోసం భోజనం తయారు చేస్తున్నాం. ఆశీర్వాద్ గోధుమ పిండి, మంచి తౌడు, ధనియాలు, దాచిన చెక్క పొడి ఇవన్నీ కలిపి మనం ఈ రోజు చేపలు పడుతున్నాం. అసలు మా బావకి అన్ని కలుపుతుంటే నాకు ఏమనిపిస్తుందో ఇరికేనా, ఈ పిండిలో కూరలేసే సమానం తెత్తాండు. ఇక గిదే పిండికి చేప పడ్డాక డైరెక్ట్ ఉడకబెట్టుకొని తినొచ్చేమనిపిస్తుంది.
స్మెల్కి బాగా ఉరుకొత్తాయి.
బీభత్సంగా మామూలుగా కాదు. ఒకసారి చూస్తావా?
బాగుందా?
మామ తౌడు గోధుమ పిండి మంచి కలుపుకొని మిక్సీలేసి పట్టిన ధనియాలు దాల్చిన చెక్క పొడిని కూడా దాని మీదకి వెళ్ళి పోసి అంతా కలుపుకొని మామ మూడు కొండల గాలానికి పిండి పెట్టేటప్పుడు జర మెత్తగానే ఉండాలి, సింగిల్ కొండి గాలానికి పిండి పెట్టేటప్పుడు జర గట్టిగా ఉండాలి. ఇప్పుడైతే మనం మూడు కొండల గాలం వాడతాం కాబట్టి జర మెత్తగానే ఉండాలి. ఇక మొన్న అయితే పిండిలో 90 వేసి కలిపినాం. గదే పిండితో చేపలు పట్టి కూర తిన్నాక ఒరిని ఏమో జర కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. ఇక మనోళ్ళు మొత్తం గా పిండిలో 90 కలిపిన వీడియో చూసినాక ఇక మనోళ్ళు పోరగాళ్ళు మొత్తం ఇంట్లో 80 రూపాయల కోసం పంచాయతీ పెడుతుర్రంట. మీరంతా గసుంటి పని చేయకుర్రి, చేప ఆకలి మీద ఉంటే ఉత్త పిండి పెట్టినా పడుతుంది. మామ ఇక మా బావ అయితే మంచి కలిపి ముద్ద చేసిండు. ఇక బండేసుకొని దగ్గర దగ్గర 20 కిలోమీటర్లు గిక్క నుండి పోవాలి. మామ చలో రైట్ మళ్ళా. ఇక మా బావ అయితే దెబ్బతిన్న పులి లెక్క సంచి సంకలేసుకొని ముందుకు పోతుండు.
గణేషు, గణేషా.
మా మనోళ్ళంతా ఖమ్మం నుండి గిదే ప్లేస్ కు చేపలకు వచ్చిర్రు. వీళ్ళందరితో మాట్లాడినంతసేపు నాకు మంచిగా అనిపించింది. మామ మనం చేపలకు ఎక్కడికి పోయినా మన దగ్గర చుట్టాలెక్కనే మాట్లాడుకుంటాం. ఇక వాళ్ళు మన పక్కనే చేపలు పడుతుర్రు.
ఎండలు తిరిగి తిరిగి వచ్చి నీడకొస్తే చల్లగా ఉంది. మే మోసపోతాను ఈ గొర్రెలు అయితే. బాబా బాబా బాబా, ఓ తల్లి గిదట్న పెట్టింది ముఖం కాదు, గిదట్న పెట్టింది ముఖం. వామ్మోని సత్యనరో బత్తినరో అన్నట్టు పెట్టింది ముఖం. దాని మూతంతా కర్రగా ఎండలు తిరిగి తిరిగి. ఇంకేముందిలే పనుకోరి. ఏంది ఇది? దీనికేమైంది? ఓ ఇంకేమో సత్తదైంది గొర్రె. గొర్రె ఇది ఏంటిది? ఇది గొర్రెని కాదు, ఇది ఏమంటారు కాబా, గొర్రె పోతు.
మామ తెల్ల చేపలు ఎక్కువ కంపల బాగా తిరుగుతాయి. మస్తు మంది గాలాన్ని ఉత్త తెల్ల నీళ్ళ వేసి కూర్చుంటారు. గట్లయితే అస్సలు పడవు, అసలు ఎక్కువగా గిసుంటి చెట్లలో తిరుగుతాయి. ఇక మా బావ గిదే ప్లేస్ లో చేపలు ఎట్లా పడతాడో చూపిస్తా చూడుర్రి.
ట్రాక్టర్లో పోతే ఆడు ట్రాక్టర్లు ఎట్లా ఎక్కిస్తాడు అనుకున్నావు?
సో ఒక్కసారి పోయినాము, వాళ్ళ చంపలు కొట్టుకున్నాం మేము. లేకున్నావు కదా చేపలని.
పోయింది, కొద్దిగా టైం ఇస్తలేదు అది.
పోయిందన్నా పెద్దది.
ఇలా కొడతాను కొమ్మలు. చెట్టు మంచిగా ఉందా? అసలు అయిపోయింది అనుకో. ఓ ఏంది అన్నది గుంజింది సర్ర ఊరుకు.
नहीं आ रहा है, वो नहीं आ रहा है।
అమ్మా ఇటు వచ్చినట్టుంది అది. పోయిందానే? పైకి లేపినా ఒక 6 కొట్టినావు.
పోయింది.
పోయింది లేదు ఎక్కడిది. 2
గిరా.
ఉందా పోయిందా? ఓహో ఉందా పోయిందా? చిన్న చిన్న చిన్నగా అమ్మా పట్టిండట ఇటు.
నన్నే బొందల పడేసింది.
అన్న ఒక్క నిమిషం ఆగండి. అమ్మని కిర్ర కిర్ర తిప్పుతానే ఇది.
భలే టైట్ వస్తుంది ఇది.
టైట్గానే ఉందా?
అంతగా ఏం లేదు మళ్ళీ. గుర్తున్నాను.
వస్తుందా మంచిగా? సూపర్. ముప్పలాలు చేయి.
మామూలు దిగాలి.
దిగిందా గట్టిగానే?
ఎట్టిన దిగింది.
కన్నుకు దిగిందా? అందుకనే ఆగింది అది. కన్ను వెళ్ళినట్టుందిగా, కన్ను గుడ్డు గుడ్డు లేచి వచ్చింది కానీ అదే మీద ఆగినట్టుంది. లైట్గా మిక్కరుతుంది. చిన్న చిన్న చిన్న. ఓ టీ షర్ట్కి తట్టింది అది.
ఇంకా లోపల స్కిన్ మీద.
మారే బాబా బాబా బాబా, షాప్ అంతా తగ్గి మూలకే ఉంది. ఆన్లైన్ ఉంది. కొడతా కొడతా. అమ్మని.
మెల్ల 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 అలా పోనీ. చిన్న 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 దిగుతుంది. రెండు దిగినట్టుగా ఒకటి దిగింది, అది కూడా జర అటు ఇటే ఉంది. ముప్పలాలు కట్టి చేసినావా? బాబా బాబా, అది చేతిలో పడ్డదాకా భయమేనే.
చిక్కన పడ్డదంట, చేతిలో పడ్డదంట.
అదే చిక్కంలో పడ్డదాకా వెళ్ళేసినవి
చిక్కన పోయింది
చిక్కంలో చూసుకో చేయబెట్టి ఒకసారి మరి అప్పుడప్పుడు.
మామూలుగా.
చిన్న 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 భయం అవుతుంది అసలు. ఓ పెట్టు, పెట్టినావా? అమ్మా
ఇది గట్టి దిగింది బ్రహ్మాండంగా.
గట్టిగా దిగిందానే? ఏం తల కింది నుంచి పైకి వెళ్ళింది. గాలం తీసినాక కూడా తెప్ప తెప్ప కొట్టేది కూడా తెలియదు. చిక్కుని వేసేటప్పుడు వస్తే మనది పోతే దాన్ని. ఓ
అగ్గో
అసలు ఈ వాగులు ఎందుకో చూసింది, చిన్న చేపలు కూడా ఏమో ఊపుడు ఊపుతాయి.
మామూలుగా
జాగ్రత్త కుచ్చుకుంటుంది, డేంజర్ ఉంటాయి అమ్మ ముళ్ళు కూడా దీని.
నీకు పుడతా అనుకుని తీసిన కానీ
ఇప్పుడు ఎగరగాలి, జాగ్రత్త.
చిన్న హెవీ టాస్క్ ఇదైతే. ఎత్తాలి.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసని.
ఛీ
దాంట్లో తీస్తే అయిపోవు అన్న. దాంట్లో వేసి తీసిన అయిపోవు కదా.
అది లేచి తీయలేదా?
తీస్తే మూత తీసి లోపల పెట్టడం రెండు చేపలు.
ఛీ, నీ
దానికి మానవుని చేతుల పడ్డాక కూడా నూకలు ఉన్నాయంటే అది అది
దీన్ని ముడేసినావా మంచిగా మరి? అలాగే కూడా వదిలిపెట్టి పోదాం ఇక. ఏ లేచినట్టు నువ్వు చూసుకో.
లేదా పోయింది, దూకేగానే పైకి.
ఆడికి అనుకుంటూనే ఉన్నాం ఆ లేచేటప్పుడు తోక కొడుతుందని. మస్తు మంచి జాగ్రత్తగా తీత్తివి, దగ్గరికి వచ్చినాక బాగా గుచ్చుకుంది అనుకున్నాం
మంచి బ్రహ్మాండం గుచ్చుకుంది మళ్ళా.
దానికి. ఏంటంటే ఉంది నూకలున్నాయి భూమి మీద. పోయింది కానీ అది
ఆడికి మూత ముందు చేసింది.
మూతే వేసినా కానీ జాడిచ్చింది. మంచి దేవుడా దేవుడా రావాలి రావాలి. మీ అమ్మని ఇదన్నా మంచిగా పట్టుకోపోయాను, దండం పెడతా కానీ ఇప్పటికే బుచ్చడి పోయింది,
దీనికి కూడా కనపడుతుంది.
కన్ను కూడా పోయింది. దీన్ని కూడా కడుగుతానా ఏంది తాడేసి. ఫస్ట్ దాని తీయ ముందుకే సంచరి. ఓహో ఇప్పుడు లైన్ ఎమ్మడి పోయింది. ఇందాక కూడా గా పని చేస్తే ఆడ మన పోతుందని మనకేమరక.
ఆ చేప కూడా ఇట్లా తీస్తే అయిపోయేదాన్ని.
అదే కానీ ఇంకా
ఇక పోయినాక అనిపిస్తుంది
ఏదైనా
ఆ చేప కూడా గిట్టిన తీస్తే అయిపో అని పోయినాక అనిపిస్తుంది.
తప్పు జరిగిన తర్వాతనే రైట్ సంగతి.
ఇప్పుడే పట్టుకో కాదు. దిగిందా కరెక్ట్గా అసలు?
కానీ మళ్ళీ సరే జర్ర అయితే టీషర్ట్ తగ్గి
ఇప్పుడు అదే కుచ్చుకొని పోయిందిగా వెనకకి. ఊరి అమ్మ,
షిలువ దిగిపోయింది.
దాని చెలిమే తెగిపోతుంది అది.
షిలువే లేదు,
పట్టుకుందానికి లేదా ఇక?
ఊకే
నీ అమ్మ, పో పో పో. అది లేచిన దాకా
షిలువ తెగింది అసలే.
అంతగానం ఎగిరిందల్లా.
తగ్గ ఎగురుతూనే ఉంది. కానీ ఎంత టాస్క్ అవుతుంది తెలుసా?
ఆడ కూర్చొని ఇటు గుంజుకున్నాడా?
ఉంటుంది తీసుడు.
పోదాం, let's go, pack up.
మా మొత్తం పడుడు కంటే పోడే ఎక్కువ ఉంది. ఇక చేపలు ఎక్కువగా చెట్లనే ఉంటాయి కాబట్టి మా బావ జర ధైర్యం చేసి ముందుకు పోయి పట్టిండు. మనకు ఆల్రెడీ ముందే తెలుసు చేప పడితే వచ్చుడు కష్టమే అని. ఒకవేళ మనకు పడ్డది పడ్డట్టే వచ్చి చిక్కమలో పడితే మనకు మొత్తం 11 చేపలు ఉండేటి. మా ఇక సరే కానీ మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.